తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to SumanTV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు sanathana traveller ప్రమోద్ కుమార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. హలో ప్రమోద్ గారు, నమస్తే అండి.
నమస్కారం అక్క. ఆదిశంకరాచార్య ఆహ్, కృష్ణుడే సుప్రీం అన్నాడు అని చెప్పి ఇట్లనే ఎవరో చెప్పారన్నట్టు. పోయి వాడు ఏ బుక్‌లో నుంచి చెప్పాడు అని చూపెడుతున్నాడు ఆ పర్సన్. ఆదిశంకరాచార్య చెప్పారు అని. ఆ బుక్ కొనుక్కొని వచ్చిన. నేను ఒక్కటే మొక్కుకున్నా, స్వామి నువ్వు గనక కృష్ణుడు సుప్రీం అని మొ చెప్పావనుకో, నేను ఇంకోసారి నిన్ను మొక్కను అని అనుకున్నా. నేను ఇలా ఓపెన్ చేసా, ఆ శ్లోకం దగ్గర బుక్ ఓపెన్ అయ్యింది. చూస్తే అందులో ఐదు వర్డ్స్ ఉన్నాయి. వాడు మూడు వర్డ్స్ చెప్పి విష్ణుమూర్తి కృష్ణుడు సుప్రీం అని చెప్పాడు. ఐదు వర్డ్స్ తీస్తే కృష్ణుడు అనే వర్డే లేదు అక్కడ.
ఓకే.
ఇలా ప్రొపగాండా అన్నట్టు ఒకళ్ళే సుప్రీం అని చెప్పడానికి. సో మనకి మన మనస్సుతో అనుకుంటే ఖచ్చితంగా జరుగుతది.
జరుగుతుంది అంటారు.
జరుగుతది.
దానికి ఉదాహరణలు ఇవన్నీ.
నాకైతే పి- నేను అందుకే ఏం చెప్తున్నా ఇందాక కూడా, నేను రామానుగ్రహం అనే కామెంట్స్లో పెడతా ఎవడన్నా ఏమని అన్నా కూడా. జై శ్రీరామ్ అన్న చాలా మటుకు రామానుగ్రహం, జై శ్రీరామ్ ఇట్లనే పెడతా అన్నట్టు. ఎందుకంటే నేను ఇందాక ఫస్ట్ కూడా అదే చెప్పాను కదా, నేను కొన్ని చెప్తా, అవి ఎందుకు చెప్తానో తెలీదు కానీ వచ్చేస్తాయి. తర్వాత చూసుకుంటే అది నిజమే అవుతది. సో దేవుడి అనుగ్రహం లేకుంటే అది అవ్వదు.
ఖచ్చితంగా ఉంది అదైతే.
అందుకే ఆమ్, నేను మనీ గురించి ఏం చేయట్లేదు.
రైట్.
యూ ఇప్పుడు నేను మనీ చేయాలి అంటే యూట్యూబ్లో బాగా చేయొచ్చు వీడియోలు. నాకు ఇన్స్టాగ్రామ్లో సెవెంటీ వచ్చారంటే యూట్యూబ్లో ఈజీగా వన్ అండ్ హాఫ్ టూ ల్యాక్స్ వస్తారు. నేను అందులోకి ఏం పోవట్లేదు.
యూట్యూబ్ ఆలోచన లేదా అసలు మీకు?
ఉంది, మొన్న one and half month క్రియే బ్యాక్ క్రియేట్ చేశా. కానీ ఇలా ఒక దగ్గర కూర్చొని ఫ్రేమ్ పెట్టుకొని వీడియోలు చేయడం నాకు రాదు.
<laughs>
ఇలా సెల్ఫీ వీడియోలు అలా నడుచుకుంటూ చెప్తే ఆ మజా వేరుంటది.
అవును. ప్రమోద్ గారు, విష్ణువు అలంకార ప్రియుడు అని చెప్తారు, ప్రత్యేకించి శివయ్య అభిషేక ప్రియుడు.
ఉమ్.
మన మన అంటే ఎంత భోగభాగ్యాలున్నా ఏమీ లేకపోయినా చెంబుడు నీళ్లు పోస్తే చాలా ఆయన సంతోషించేస్తాడు అని చెప్తారు.
అవును.
పంచామృతాలతో చేయకపోయినా నీళ్ళైనా చాలు ఆయన అభిషేకం అనేది. ఎందుకు అంత ప్రీతి శివయ్యకి అభిషేకం అంటే? ప్రత్యేకత ఏముంది అసలు? మన పురాణాలు ఏం చెప్తున్నాయి వీటి గురించి?
ఒకటి ఇప్పుడు మనం చూస్తే శివుడి నెత్తి మీద చంద్రరేఖ కనిపిస్తది. ఎందుకు అభిషేక ప్రియుడు అని అంటే చంద్రరేఖ నుంచి నిత్యం అమృతం ధారలాగా కారుతా ఉంటది. ఆ కారే అమృత ధారల్లో శివుడు నిత్యం తడిచి ఉంటాడు, అంతే కదా. సో అందుకే మనం శివలింగం మీద ధారాపాత్ర పెడతాం, ఎప్పుడూ నీళ్ళు పడతానే ఉండాలి ఒక్కొక్క చుక్క.
ప్రతినిత్యం ఒక డ్రాప్ డ్రాప్ అయినా పడతాయి.
ఆ ఇంకొకటి ఏంటి అని అంటే శివుడు ఎంత ప్రశాంతంగా ఉంటే లోకం అంత ప్రశాంతంగా ఉంటది అని.
కరెక్ట్.
ఎందుకు దానికి రీజన్ ఏంటి అంటే ఇప్పుడు హాలాహలం తీసుకుంటాడు శివుడు కంఠంలోనే ఎందుకు దాచిపెట్టుకుంటాడు? సమస్త బ్రహ్మాండం ఇక్కడే ఆయన కడుపులో ఉంటది.
కడు
లోపలికి పోతే ప్రాబ్లమే, బయట ఉన్న ప్రాబ్లమే, కాబట్టి కంఠంలో దాచుకుంటాడు. సో శివుడు ఎంత ప్రశాంతంగా ఎంత చల్లగా ఉంటే లోకం అంత చల్లగా ఉంటది అని చెప్పి శివలింగం మీద మనం ధారాపాత్ర పెడతాం. ఇంకోటి చంద్రరేఖ ఎగ్జాంపుల్ చెప్పాను కదా, అందుకే అభిషేకం మనం చేస్తాం. డబ్బులున్నోడు పంచామృతంతో చేస్తాడు, లేదు కొంచెం తక్కువ ఉన్నోడు పాలు పోస్తాడు, లేకపోతే చెంబుతో పోస్తాడు, లేకపోతే కూడా గుడిలో దొరికే ట్యాప్లో నుంచి వాటర్ పోసినా శివుడు తీసుకుంటాడు.
నీళ్ళైనా.
ఆహ్, సో, ఇది అభిషేకం చేయడానికి. ఇంకొక రీజన్ గరికపాటి గారు ఏం చెప్తారనంటే, అభిషేకం ఎందుకు చేస్తాము అనంటే దాని మీద ఏది పోసినా దాని మీద నించోదు.
అందుకు ఇష్టం అన్నమాట.
పాడి పడైపోతా ఉంటది.
కరెక్ట్, నిలబడదు కదండి.
ఇప్పుడు మనము ఆ! యోగా క్లాస్‌కి పోతాం, ఇన్ని చేస్తాం. ఏదో నేర్చుకోవడానికి. అంటే మన దగ్గర మనంతా మిథ్యా మిథ్యా నేర్చుకోండి. శివలింగం మీద పోసే అభిషేకాన్ని నువ్వు రెండు సెకండ్లు కాన్షియస్‌గా గమనిస్తే చాలు. పోయి దాని మీద పోసేదంతా పడిపోతుందిరా మన జీవితం ఎంత అనుకుంటాం. అంతే కదా! సో, దాని మీద ఏది పోసినా ఎక్కువ నించోదు కాబట్టి, ఏది పోసినా జారిపోతది కాబట్టి, మనం అభిషేకం చేస్తాం. దాంట్లో ఉన్న అంతరార్థం ఇదన్నట్టు.
తెలుసుకోవాలండి. అదే కొంతమంది మాట్లాడతారండి, అన్ని పాలు, అన్ని జ్యూస్లే కావచ్చు, తేనె, నెయ్యి, పెరుగు, పంచదార ఇవన్నీ అంతంత వేసి అభిషేకాలను వేస్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అదేదో పేదవాళ్ళకి ఇస్తే వాళ్ళకి కనీసం ఒక పూటైనా గడుస్తుంది కదా, అంటే ఆ ఖర్చు ఆ డబ్బు వాళ్ళకి ఇచ్చినా, లేకపోతే ఆ తినే పదార్థం ఏదో తాగే పదార్థం ఏదో వాళ్ళకి ఇస్తే ఆ పిల్లలైనా పాలైన పిల్లలైనా తాగుతారు కదా, ఇలా చెప్తూ ఉంటారు కదా.
అవును. అవును.
దీనిపై ఏం చెప్తారు?
ఏం లేదు. ఒకప్పుడు మీరు చూస్తే ఇప్పుడంటే టెంపుల్స్ ఎండోమెంట్ కింద ఉన్నాయి కాబట్టి కొంచెం మెయింటెనెన్స్ అనేది లేదు. ఒకప్పుడు రాజులు చూసుకునేవాళ్ళు. లేకపోతే బ్రాహ్మణులు చూసుకునేవాళ్ళు టెంపుల్స్‌ని.
అవును అవును.
వేదం నేర్పించే బ్రాహ్మణులే. సో, వాళ్ళేం చేసేవాళ్ళు? ఇప్పుడు ఈళ్ళేదైతే పేదల కోసం ఏడుస్తున్నారో అప్పుడు ఆ బ్రాహ్మణులు కూడా శివలింగం మీద పడింది అంతా తీసుకొనెళ్ళి ఒక దగ్గర కలెక్ట్ చేసి తీర్థము ప్రసాదంలాగా ఇచ్చేవాళ్ళు. దీని గురించి ఎవడు చెప్పడు. ఏడుస్తా ఉంటారు. సరే ఏడ్చే ప్రతి ఒక్కడు ప్రతిరోజు రెండు పాల ప్యాకెట్లు తీసుకుంటారు. ఇంట్లో నలుగురుంటే రెండు పాల ప్యాకెట్లు కావాలి. మరి మూడో పాల ప్యాకెట్ కొనుక్కొని పేదోడికి ఇచ్చి రావచ్చుగా? రోజు ముప్పై రూపాయలు పెట్టి ఆ!
ఎవరైతే చెప్తున్నారో
రోజు ముప్పై రూపాయలు అంటే రోజుకి ఒక డెబ్బై, ఎనభై రూపాయలు పెట్టి రెండు ప్యాకెట్లు కొనుక్కున్నప్పుడు ఇంకో నలభై రూపాయలు పెట్టి ఇంకొక ప్యాకెట్ కొనుక్కొని పేదోడికి ఇయ్యడు. ఒక రోజు ఇస్తాడు, రెండు రోజులు ఇస్తాడు. ప్రతిరోజు ఇస్తే కళ్ళలోకెళ్ళి రక్తం కారుతది.
మేము సాయం చేస్తామండి అని కూడా అంటారు కొంతమంది. మాకు తోచినంత మేము చేస్తాం, మీరు కూడా చేస్తే ఇంకొంతమందికి హెల్ప్ అవుతుంది కదా.
హ్మ్.
అంటే రాళ్ళకి పూజ చేస్తారు మీరు, ప్రాణం లేని విగ్రహాలు కానీ వాడికి పూజ చేస్తారు, అదేదో ఉన్న వాళ్ళకి ఇస్తే తింటారు కదా, అవసరం ఉన్న వాళ్ళకి అనేది భావన.
హ్మ్. అపాత్ర దానం అని ఒకటి ఉంటదని చెప్పాను ఇందాక. ఒకడికి నువ్వు పేదోడని చెప్పి ప్రతిరోజు ఇస్తుంటే వాడు పేదోడిలాగానే మిగులుతాడు. నువ్వు ఇయ్యడం మానేస్తే చూస్తూనే ఉండు. ఇవ్వకు. ఎవరితో ఇవ్వనివ్వకు. కడుపు మాడుతది. ఇంకో దగ్గర పోయి పని చేసుకుంటాడు. అంతే కదా! ఇప్పుడు సరే ఆడికి ఎవడు పని ఇయ్యడు. సిగ్నల్ దగ్గర కారు అద్దం తుడిస్తే ఐదు రూపాయలు ఇయ్యడా? రెండు రూపాయలు ఇవ్వడా? పని పనే కదా!
ఇస్తారా?
సో, బిచ్చపోళ్ళు, ముసలోళ్ళు కూడా పెన్నులు అమ్ముకుంటున్నారు. వాళ్ళ దగ్గర పెన్నులు కొనుక్కోకపోయినా మనం పది రూపాయలు ఇస్తాం.
అవును, చూస్తాం సిగ్నల్స్ దగ్గర. అవును.
అట్లా కూడా చేయకుండా సోమరిపోతుల్లాగా ఉంటారు. అలాంటప్పుడు ఎవడు కరెక్ట్ అంటే ఉపేంద్ర సినిమాలో చెప్తాడు కదా! గాడ్ is great అని చంపేస్తాడు. అలానే ఉండాలి. ఏం పని చేస్తున్నావురా అంటే నాకేం పని లేదని కూర్చుంటాడు. చంపేసి గాడ్ is great అని పోతాడు.
సోమరితనం.
హ్మ్. అపాత్ర దానం అనేది అందుకే సనాతన ధర్మంలో చెయ్యొద్దు అని చెప్తారు. ఎందుకు అనంటే అది అలవాటయిపోతే వాడు కష్టపడడు.
కష్టపడ్డారు, మీ వల్ల ఇంకొకరికి ఇలా అవుతుంది అనేది.
సో, ప్రతిరోజు మనం ఇస్తాం. ఆ! మనమేమనుకుంటాం వాడికిస్తే మనకి పుణ్యం అని అనుకుంటాం. సనాతన ధర్మం ఎప్పుడు పుణ్యం పాపం గురించి మాట్లాడమని చెప్పదు. నాకు దేవుడిచ్చాడు. దేవుడిచ్చింది నేను వాడికిచ్చా.
ఇక్కడ ఏమైతుంది, కర్మ పెరగదు. పుణ్యం పెరిగినా కర్మ పెరిగినట్టే, పాపం పెరిగినా కర్మ పెరిగినట్టే. చనిపోయేటప్పుడు పాపం మిగిలిపోతే ఇంకో జన్మలో అనుభవించాలి, పుణ్యం మిగిలిపోయినా ఇంకో జన్మ ఎత్తాలి.
ఓ అది నెక్స్ట్ జన్మకు పనికి వస్తుంది.
ఆ! ఏదైనా కర్మనే. పుణ్యం చేశాడు కదా అని చెప్పి వాడికి ఇంకో జన్మ ఉండడం ఉండదు. వాడి ఇప్పుడు శరీరం వదిలేశాక సోల్ అనేది ఇందులో నుంచి పోతేనే వాడికి మోక్షం. నవరంధ్రాల్లోంచి ఎక్కడి నుంచి పోయినా వాడికి మోక్షం రాదు. సో అందుకే ఒకడు దేవుడికి ఏదైనా వేస్తున్నాడు అనుకోండి, మనం ఏం చెప్పనవసరం లేదు. వాడు నలభై రూపాయలు పెట్టి పాల ప్యాకెట్ కొన్నప్పుడు బయటకు వచ్చినప్పుడు ఐదు రూపాయలు పది రూపాయలు బిచ్చగాళ్ళకి వేస్తాడు.
అభిషేకం చేస్తారు, ఆబ్వియస్లీ దానం చేస్తారు.
సో ఇప్పుడు నేను నలభై రూపాయలు పాల ప్యాకెట్ వాడికి ఇస్తే ఒక పూట కడుపు నిండుతుంది. మీరు చాలా మంది బిచ్చగాళ్ళని చూస్తే ఫుడ్ ఇస్తే తీసుకోడు, పైసలు ఇస్తే తీసుకుంటారు. లేదు ఇప్పుడు ఇడ్లీ తింటున్నప్పుడు ఇడ్లీ ఇచ్చినాం అనుకోండి, నాకు ఇడ్లీ వద్దు డబ్బులే కావాలి అంటాడు. అది అపాత్రదానమే కదా. వాడు తాగడానికి ఖర్చు పెడుతుండేమో, సిగరెట్ తాగడానికి ఖర్చు పెడుతున్నాడేమో.
ఏమో చాలా మందిని అలా చూస్తామండి. అవును.
సో ఎవడు ఏది ఇచ్చినా వాడు లోపట ఏం చేస్తున్నా మనకు కనిపిస్తుంది తప్ప గుడి బయటకు వచ్చి బిచ్చగాళ్ళకి ఎంతమందికి ఇస్తున్నాడో మనం చూడలేము. కాబట్టి మనం ఏం అనాల్సిన అవసరం లేదు. ఎవరికి ఏం కూడా ఇవ్వాలనిపిస్తే వాడు ఇస్తాడు. సో ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు విగ్రహాలను ఎందుకు పూజిస్తారు, వాటికి పోస్తే ఏమొస్తుంది అన్న క్వశ్చన్ ఒకటి వచ్చింది కదా.
అవును, మాట్లాడలేవు, కదలవు, మనం చెప్పింది వింటాయో లేదో కూడా తెలియదు. అలాంటి వాటికి మీరు ఎందుకు అంతంత ఇది చేస్తారు, ఆరాధనలు చేయటం కానీ పూజలు కానీ ఇవన్నీ ఎందుకని అడుగుతారు.
సింపుల్, మనము డైరెక్ట్ తెచ్చి విగ్రహాన్ని అక్కడ పెట్టట్లే. అలాంటి విగ్రహాలు మనకు కనిపించే రోడ్డు సైడ్కి, దాంట్లో ప్రాణప్రతిష్ఠ ఏమి ఉండదు. మనం ఇక్కడ ఒక విగ్రహాన్ని పెట్టి ప్రాణప్రతిష్ఠ అనేది ఒక ఫార్మాలిటీతో చేస్తున్నాము అని అంటే పరబ్రహ్మాన్ని తీసుకొని వచ్చి దాంట్లో పెడుతున్నాం.
పెడతా ఉన్నారు ప్రతిష్ట.
మనం పూజ మనకు కనిపించేది విగ్రహం, కానీ మనం పూజించేది అందులో ఉన్న పరబ్రహ్మాన్ని.
అది కూడా ఒక ప్రాసెస్ ఉంటుంది కదండి ప్రాణ ప్రతిష్ఠ కూడా.
ఓ చాలా డేస్ ప్రాసెస్ ఉంటుంది.
అవును.
సో మనం చూసేది విగ్రహాన్నే, పూజించేది మాత్రం అందులో ఉన్న పరబ్రహ్మాన్ని. పరబ్రహ్మము అని ఎట్లా చెప్పాలి అని అంటే ఉండేది ఒక పరబ్రహ్మం. ఇందాక పరశురాముడి చరిత్ర చెప్పినప్పుడు ఆయనకు అనిపించింది, ఉండే ఒక పరబ్రహ్మమే నాకు శివుడిలాగా దర్శనం ఇచ్చారు, నాకు విష్ణుమూర్తిలాగా కూడా దర్శనం చేసుకోవాలని ఉంది అని అనుకుంటాడు, అంటే కృష్ణుడిలాగా. అదే ఇక్కడ ఇంప్లిమెంట్ చేయండి, ఉండేది ఒకటే పరబ్రహ్మ. ఇప్పుడు మేలిమి బంగారం ఉంటుంది, ఇంత ముద్ద ఉంటుంది, దానికి షేప్ ఉండదు, ఇంత అని అంటాం, దానికి షేప్ చెప్పం, బాల్ లాగా ఉంటే బాల్ అంటాం.
అవును.
కానీ అదే బంగారం మనకి ఉంగరం అవుతుంది, మెట్టలు అవుతాయి, ఇవి అవుతాయి, గాజులు అవుతాయి, బ్రాస్లెట్ అవుతుంది.
అవును అవును.
దానికి అప్పుడు ఒక రూపం వచ్చింది. ఒక బంగారము మనకి నచ్చినట్టు ఇన్నిసార్లు మారింది. నేనే ఉన్నా, మా నాన్నకి కొడుకుని, మా చెల్లికి అన్నని, భార్యకి భర్తని, ఇట్లా అనుకుంటాం. ఉండే నేను ఒక్కొన్నే ఒక్కింట్లోనే ఇన్ని అయినప్పుడు ఉండే ఒక పరబ్రహ్మము ధర్మస్థాపన కోసం అవతారం స్వీకరిస్తే తప్పేంటి, డిఫరెంట్ రూపాల్లోకి వెళ్తే తప్పేంటి? సో ఉండేది ఒకటే పరబ్రహ్మం. ఆ పరబ్రహ్మాన్ని మనం అక్కడ చేస్తున్నాం ప్రాణప్రతిష్ఠ రూపంలో, కాబట్టి మనం దాన్ని పూజిస్తున్నాం తప్ప విగ్రహాన్ని కాదు. సో ఏంటి, బ్రహ్మజ్ఞానం పొందినవాడు అందులోనే పరబ్రహ్మాన్ని చూడగలుగుతాడు. అది చూడాలి అనుకుని ఆ స్థితిలోకి వెళ్దాం అనుకున్నవాడు విగ్రహంలో విగ్రహాన్ని చూస్తాడు. ఎందుకంటే కాన్సన్ట్రేషన్ ఫస్ట్ అక్కడ నుంచి మనకి స్టార్ట్ అవుతుంది కాబట్టి. ఇప్పుడు నేను బ్రహ్మజ్ఞానిని అనుకోండి, నాకు ఇక్కడ కూడా భగవంతుడు కనిపిస్తాడు. నేను బ్రహ్మజ్ఞానిని కాదు, ఆడ చూడు అని అంటే స- అందులో ఉంటది కదా, ఆ సన్ ఆఫ్ సత్యమూర్తి సినిమాలో వెన్నెల కిషోర్తో పాటు ఒకటి తిరుగుతూ ఉంటాడు ఆత్మ, ఫారినర్.
ఏంటి అనే క్వశ్చన్ మార్క్ ఉంటుంది.
బ్రహ్మానందం క- చాయ్ కప్పి కానీ కింద పడేస్తాడు. అలా ఉంటది మన సిచ్యువేషన్. ఇక్కడ ఉన్నాడా అంటే అవతలోడు ఏమంటాడు, అరే ఇక్కడికి పోయిండు అప్పుడే అని అంటాడు, మజాక్ అయిపోతుంది.
<laughs> కామెడీ.
కాబట్టి ఒక విగ్రహాన్ని అక్కడ పెట్టి మనం పూజిస్తే మన కాన్సన్ట్రేషన్ అనేది పెరుగుతుంది. విగ్రహారాధన లేదు అని వీళ్ళు అంటుంటారు, కానీ మనకి విగ్రహారాధన ఎప్పటి నుంచో ఉంది. దానికి ప్రూఫే శ్రీరంగం టెంపుల్. అందులో ఉన్న పద్మనాభ స్వామి ఉంటా సారీ అందులో విష్ణుమూర్తి ఉంటారు కదా, ఆ విష్ణుమూర్తి విగ్రహం విష్ణుమూర్తి వైకుంఠంలో ఎలా పడుకుంటారో ఎలా ఉంటారో అలాంటి విగ్రహాన్ని ఒకటి సృష్టించి ఇక్ష్వాకుకి ఇస్తారన్నట్టు.
రంగనాథుడు.
ఆ విగ్రహాన్ని ఇక్ష్వాకు అంటే రాముడి వంశంలో ఫస్ట్ వన్ ఫస్ట్ వన్ ఇక్ష్వాకు వంశంలోనే మొదటివాడు. అక్కడి నుంచి పూజించుకుంటూ వస్తారు.
వారి కులదైవం కదా.
రాముడి దగ్గరికి వచ్చినాక విభీషణుడు రాముని కలవడానికి వచ్చినప్పుడు విభీషణుడికి గిఫ్ట్ ఇస్తారు.
అవును. ఆహా.
తీసుకొని వెళ్తున్నప్పుడు అది బరువెక్కి బరువెక్కి ఒక దగ్గర వదిలి పెడతారు, అదే శ్రీరంగం.
ఆహా.
సో విగ్రహారాధన లేక విగ్రహారాధన మనకి లేకపోతే విష్ణుమూర్తి విగ్రహం ఎందుకు ఇస్తారు? ఇందులోనే నన్ను చూసుకో అని చెప్పి. ఆ విగ్రహం దగ్గర కూర్చొని నలభై ఎనిమిది నిమిషాలు అంటే ఒక గడియ సమయంలో ఖట్వాంగుడు అని రాముడి వంశంలో పుట్టినవాడే దేవతల తరఫున యుద్ధం చేస్తాడు రా రాక్షసులతో. రిటర్న్ వచ్చేటప్పుడు ఇంద్రుడు అడుగుతారు, మాకు సహాయం చేసావు కదా, నీకు ఏ వరం కావాలి అని. వరం అడగడు ఆయన, నేను బతుకుండడానికి నాకు ఇంకెంత సమయం మిగిలింది అని అడుగుతాడు.
ఆ.
ఒక గడియ అంటారు. ఒక గడియ అంటే నలభై ఎనిమిది నిమిషాలు. ఈయన ఫుల్ ఖుషి అయిపోతాడు, నాకు ఇంకా నలభై ఎనిమిది నిమిషాలు ఉందా అని. ఎంబట అయోధ్యకు వస్తాడు, ఆ విగ్రహం దగ్గర కూర్చుంటాడు, తపస్సు చేస్తాడు. అంటే నేను చెప్పాను కదా, మనకి పద్దెనిమిది సెకండ్లు మనం కాన్సన్ట్రేట్ చేయలేం, నలభై ఎనిమిది నిమిషాలైనా దాని మీదనే కాన్సన్ట్రేట్ చేసి మోక్షం పొందుతాడు.
ఆ. వా, లాస్ట్ డే
ఉమ్, అలాంటి విగ్రహం అక్కడ ఉంది. విగ్రహారాధన లేకపోవడం ఏంటి విష్ణుమూర్తి ఇచ్చాక?
స్వయంగా దేవుడే ఇచ్చిన అలాంటివి కొన్ని చాలా మనం గమనిస్తూ ఉంటాం కదండి.
ఈవెన్ ఇప్పుడు తిరుపతిలో చూసినా కూడా స్వామివారి విగ్రహ రూపంలో వచ్చారు అని చెప్తారు. మరి అది విగ్రహారాధనే కదా.
మన ధర్మంలో ఎప్పటి నుంచో ఉంది అలాగా.
విగ్రహారాధన మన బేసిక్, ఎప్పటి నుంచో ఉంది.